ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో చల్లగా ఉండాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, హనుమాన్ జయంతి ఎలా ఆచరించాలో, ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలో నిన్నటి రోజున మనం ఒక వీడియో చేసుకున్నాం కదా. హనుమాన్ జయంతి వైశాఖ మాసంలో దశమి రోజు జరుపుకుంటాం కదా. మరి చాలామంది పండితులు ఈ చైత్రశుద్ధ పూర్ణిమ రోజు హనుమాన్ జయంతి అని చెప్తూ ఉన్నారు. ఏది నిజం? రెండుసార్లు ఆంజనేయ స్వామి వారు పుట్టారా అంటే రెండూ కరెక్టేనండి. ఉత్తరాది వైపు చైత్రశుద్ధ పూర్ణిమ రోజు మంగళవారము ఆంజనేయ స్వామి జన్మించాడని భక్తి శ్రద్ధలతో ఉత్తరాది వైపు అందరూ కూడా ఆంజనేయ స్వామిని ఈ చైత్ర మాసంలో పూర్ణిమ రోజే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరికొంతమంది వైశాఖ మాసము దశమి రోజు శనివారం రోజు ఆంజనేయ స్వామి పుట్టారని పరాశర సంహితలో ఒక శ్లోకం ఉంది. దాన్ని బట్టి కొంతమంది ఆంజనేయ స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు పుట్టారో, ఎలా పుట్టారో మనం చూడలేదు కదా. పరాశర సంహితలో వైశాఖ మాసం దశమి శనివారం రోజు అని ఉంది. అష్టాదశ పురాణాల్లో కొన్ని గ్రంథాల్లో చైత్రశుద్ధ పూర్ణిమ రోజు ఆంజనేయ స్వామి వారు జన్మించారని ఉంది. కానీ రెండుసార్లు కూడా ఆంజనేయ స్వామిని పూజిస్తే మనకు వచ్చినటువంటి నష్టమేముందండి? వైశాఖ శుద్ధ దశమి రోజు ఆంజనేయ స్వామి వారిని పూజిద్దాం, చైత్రశుద్ధ పూర్ణిమ రోజు కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. ప్రతినిత్యము ఆంజనేయ స్వామి వారిని పూజించినా తప్పు లేదు కదా. జయంతి రోజు పూజిస్తే మాత్రమే నేను వరాలు ఇస్తాను, వేరే రోజుల్లో పూజిస్తే నేను వరాలు ఇవ్వను అని ఆయన చెప్పలేదు కదా. ఆయన చిరంజీవి, ఇప్పటికీ బతికి ఉన్నాడు హిమాలయాల్లో ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి వారిని ఈ చైత్రశుద్ధ పూర్ణిమ రోజు మంగళవారం భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి చైత్రశుద్ధ పూర్ణిమ రోజే హనుమాన్ జయంతి జరుపుకోవాలని పంచాంగంలో కూడా ఇచ్చి ఉన్నారు. మీరు ఫోన్లో పంచాంగం యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఈ ఫోన్లో కూడా వస్తుంది చూడండి, హనుమాన్ జయంతి అని చెప్పి. కాబట్టి భక్తి శ్రద్ధలతో నిరభ్యంతరంగా ఈరోజు ఆంజనేయ స్వామి వారిని పూజించుకొనవచ్చును. ఇంకొకరు ఎవరో కామెంట్ పెట్టారు, హనుమాన్ జయంతి అని చెప్పకూడదు కదా గురువు గారు అని. ఎందుకంటే మన పెద్దలు పంచాంగంలో, క్యాలెండర్లో హనుమాన్ జయంతి, నరసింహ జయంతి అని రాసి ఉన్నారు. వాళ్ళకు తెలియకుండా వాళ్ళు రాయలేదు కదా. జయంతి అంటే ఒక మహాపురుషుడి యొక్క అవతారము భూమి మీదకు దిగి వచ్చినటువంటి రోజు అని అర్థము. కాబట్టి హనుమాన్ జయంతి అని, నరసింహ జయంతి అని మనము తప్పకుండా చెప్పవచ్చు. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత కొంతమంది మిడిమిడి జ్ఞానంతో ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్పేస్తూ ఉన్నారు. కాబట్టి జనాలు కూడా అదే నిజమనుకొని తికమక పడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారు ఎలా జన్మించారో స్పష్టంగా క్లుప్తంగా మనము ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడికి సరస్వతీదేవికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆవిడకు అహల్య అని పేరు పెట్టారు. ఈ అహల్యాదేవి చాలా అందగత్తె. ఆవిడను చూసి దేవతలందరూ కూడా మురిసిపోతూ ఉంటారు. బ్రహ్మదేవ, ఈ అహల్యాదేవిని నాకిచ్చి పెళ్లి చేయని దేవేంద్రుడు అడుగుతాడు. సూర్యదేవుడు వచ్చి లేదు లేదు, నేను నవగ్రహాలకు అధిపతిని, ఈ అహల్యాదేవిని నాకిచ్చి పెళ్లి చేయండి అంటే వరుణదేవుడు వచ్చి లేదు లేదు, అహల్యాదేవిని నాకిచ్చి పెళ్లి చేయండి అని అందరూ కూడా అడుగుతూ ఉంటే అప్పుడు బ్రహ్మదేవుడు దేవేంద్రుడికి అహల్యాదేవిని ఇస్తే సూర్యుడికి కోపం వస్తుంది. సూర్యదేవుడికి అహల్యాదేవినిచ్చి పెళ్లి చేస్తే వరుణదేవుడికి కోపం వస్తుంది. వరుణదేవుడికి అహల్యాదేవిని ఇస్తే యమధర్మరాజుకు కోపం వస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక పరీక్ష పెడతాడన్నమాట. ఓ దేవతలారా, మీరందరూ వెంటనే బయలుదేరండి. ఈ భూమిని మొత్తము మూడుసార్లు ఎవరు ప్రదక్షిణ చేసి వస్తారో వాళ్లకు నా కూతురు అహల్యాదేవినిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తాడన్నమాట. అప్పుడు దేవతలందరూ వాళ్ళ వాళ్ళ వాహనాల మీద ఎక్కి భూప్రదక్షిణ చేయడానికి వెళ్ళిపోతారు. అప్పుడు నారద మహామునీంద్రుడు చూశాడు, దేవతలందరూ భూప్రదక్షిణం చేయడానికి వెళ్ళారని. ఆయన భూలోకానికి వచ్చి అక్కడ గౌతమ మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే, ఓ గౌతమ మహర్షి, బ్రహ్మదేవుడు యొక్క కుమార్తె అహల్యాదేవికి స్వయంవరం జరుగుతుంది, దేవతలందరూ భూప్రదక్షిణ చేయడానికి వెళ్ళారు, మరి మీరు చేయరా అంటే గౌతమ మహర్షి అన్నాడు, నారద మహర్షి, దేవతలంతా కూడా మహాశక్తి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళైతే భూప్రదక్షిణ చేయగలరు, నేను ఒక సామాన్యమైన ఋషిని నేను ఎలా చేయగలను అంటే అప్పుడు నారద మహర్షి చెబుతాడు, అక్కడ ఒక గోమాత ప్రసవిస్తుంది, ఆ గోమాతకు నమస్కారం చేసి మూడు ప్రదక్షిణలు చేసినట్లయితే అహల్యాదేవి నీకు సొంతమవుతుంది. ఎందుకంటే గోవు శరీరంలో అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూలోక భూర్లోక మహర్లోక జనకలోక తపోలోక సత్యలోకాది పద్నాలుగు లోకాలు చరాచర బ్రహ్మాండము నిండి నిమడీకృతమై ఉంది. ప్రయత్నం చేయనగానే అప్పుడు నారదుడికి నమస్కారం చేసి గౌతమ మహర్షి ఆ గోమాతకు మూడు ప్రదక్షిణలు చేస్తాడన్నమాట. అప్పుడు వెంటనే నారద మహర్షి ఈ గౌతముణ్ణి తీసుకుని వచ్చి, బ్రహ్మదేవ, ఈయన భూప్రదక్షిణ చేశాడు, అహల్యాదేవిని ఈయనకిచ్చి పెళ్లి చేసేయండి అంటాడు. బ్రహ్మదేవుడు ఇంత తొందరగా ఎలా చేశాడు అంటే, గోమాతకు ప్రదక్షిణ చేస్తే భూమాతకు ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తుంది కదా. గోవు శరీరములో భూలోకమే కాదు, ఏడు ఏడు పద్నాలుగు లోకాలు ఉన్నాయి కదా, సకల దేవతలు ఉన్నారు కదా అంటే అప్పుడు బ్రహ్మదేవుడు నిజమేనని అహల్యాదేవిని గౌతమ మహర్షికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఇంతలో దేవేంద్రుడు సూర్యుడు పరుగు పంద్యాలు తీసుకొని వస్తారు. బ్రహ్మదేవ నేను ముందొచ్చానని ఇంద్రుడు, నేను ముందొచ్చానని సూర్యుడు. అప్పుడు బ్రహ్మదేవుడు అహల్యాదేవిని గౌతమ మహర్షికి ఇచ్చి పెళ్లి చేసేసాను అన్నాడు. అప్పుడు వెంటనే వాళ్ళు ద్వేషంతో జరిగిన విషయాన్ని తెలుసుకొని అహల్యాదేవిని ఎలాగైనా అనుభవించాలనేటువంటి ఆలోచనతో అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అహల్యాదేవిని తీసుకొని గౌతమ మహర్షి అరణ్యంలోకి వచ్చి ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని చక్కగా సంసారం చేస్తూ ఉంటే ఈ అహల్యాదేవికి గౌతమ మహర్షికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆవిడకు అంజనాదేవి అని పేరు పెట్టారు. పేరు పెడితే ఒకసారి గౌతమ మహర్షి అహల్య, నేను హిమాలయాల దగ్గర ఋషులందరూ కూడా ఒక పవిత్రమైన యజ్ఞం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి వస్తాను, కొన్ని రోజులు అవుతుంది, నువ్వు జాగ్రత్తగా ఇక్కడే ఉండు అని చెప్పి ఆయన యజ్ఞయాగాదులు జరిగేటువంటి చోటుకు వెళ్ళిపోతాడు. అప్పుడు దేవేంద్రుడు గౌతమ మహర్షి వేషాన్ని ధరించి నేరుగా అహల్యాదేవి దగ్గరికి వస్తాడన్నమాట. ఆయన వెళ్ళిపోగానే సూర్యదేవుడు చూశాడు. ఆయన కూడా గౌతమ మహర్షి వేషం వేసుకొని అహల్యాదేవి దగ్గరికి వస్తాడు. ఇలా దేవేంద్రుడు సూర్యుడు ఎప్పుడైతే వచ్చి అహల్యాదేవిని పొందుతారో అప్పుడు వీళ్ళిద్దరి యొక్క తేజస్సు అహల్యాదేవిలో ప్రవేశించి ఆవిడ ఇద్దరు కవల పిల్లలకు జన్మనిస్తుంది. ఆ కవల పిల్లలకు వాలి సుగ్రీవుడు అని పేరు పెడుతుందన్నమాట. కొంతకాలానికి గౌతమ మహర్షి ఇంటికొచ్చి చూస్తే ఇద్దరు మగబిడ్డలు పుట్టి ఉన్నారు. అహల్య, ఎవరు ఈ బిడ్డలు అంటే మన బిడ్డలే స్వామి అని చెబుతుంది అహల్యాదేవి. అప్పుడు ఈ గౌతముడు సంతోషపడి కొంతకాలం గడిచిన తర్వాత ఈ చిన్న పిల్లలైనటువంటి వాలిని సుగ్రీవుణ్ణి భుజాల మీద ఎత్తుకొని ఈ అంజనాదేవిని నడిపించుకొని నదికి స్నానానికి వెళుతూ ఉంటే అంజనాదేవి, నాన్నగారు నా కాళ్ళు కాలిపోతుంది, నన్ను కూడా ఎత్తుకోండి అంటే, అమ్మా నువ్వు ఆడబిడ్డవు, ఎప్పుడున్నా ఒకరింటికి వెళ్ళవలసినటువంటి బిడ్డవు, వీళ్ళు నా వంశాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళు, నా వారసులు అంటే అప్పుడు అంజనాదేవి కోపంతో, అవును లేనాన్న, నీకు పుట్టినటువంటి కుమార్తెను నడిపిస్తూ ఉన్నావు, ఎవరికో పుట్టినటువంటి కొడుకుల్ని భుజం మీద మోస్తూ ఉన్నావు అనగానే ఏమన్నావు అంజనా అంటే అప్పుడు అంజనాదేవి ఏమీ లేదు నాన్నగారు అని నోరు మూసుకునింది. అప్పుడు గౌతమ మహర్షి యోగ దృష్టితో చూసి వాళ్ళిద్దరును విస్సరి నీళ్లలోకి పారేస్తాడు. వీళ్ళు నాకు పుట్టిన వాళ్ళైతే మామూలు స్వరూపాలతో నా దగ్గరకే మళ్ళీ వస్తారు, వీళ్ళు నాకు పుట్టని వాళ్ళైతే మర్కటములుగా మారి అరణ్యములో సంచరింతురుగాక, అంటే కోతులైపోదురుగాక అని నీళ్లలోకి వేయగానే ఆ వాలి సుగ్రీవులిద్దరూ కూడా కోతులుగా మారి అడవుల్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు అంజనాదేవిని ఎత్తుకొని, అమ్మా నన్ను క్షమించమ్మా అని ఇంటికి తీసుకొని వస్తాడు. అప్పుడు అహల్యాదేవి, స్వామి బిడ్డలెక్కడ, అంజనాదేవిని మాత్రమే ఇంటికి తీసుకొని వచ్చారు అంటే, అహల్య ఎంత ద్రోహం చేశావు, దేవేంద్రుడు సూర్యుడు మారు రూపాలతో వచ్చి నిన్ను పొందినప్పుడు నువ్వు గుర్తుపట్టలేదా అంటే, స్వామి అని అహల్యాదేవి తల వంచుకునింది. చీ పాపాత్మురాలా, నీవు కఠిన పాషాణమైపోదువుగాక, రాయివైపోదువుగాక అని శాపం పెడితే అహల్యాదేవి బోరుమని ఏడ్చి, స్వామి మరి నాకు శాప విమోచనం చెప్పండి అంటే, మహావిష్ణువు రామావతారంలో వస్తాడు, ఆ రామపాదం సోకిన నాడు నీకు శాప విమోచనం అవుతుంది అని చెబుతాడు.
అప్పుడు కోపంతో అహల్యాదేవి, ఏమి అంజనా, తల్లి ఒక చిన్న తప్పు చేసిందనుకో దాన్ని దాచిపెట్టకుండా నీ తండ్రితో చెప్తావా? ఏ కళ్ళతో అయితే ఆ దేవేంద్రుడు సూర్యుడు ఇంట్లోకి వచ్చింది నువ్వు చూసావో ఆ కళ్ళు లేకుండా నువ్వు గుడ్డిదానివైపోదువుగాక. అంతేకాదు అంజన, నా కడుపులో పుట్టినటువంటి బిడ్డలు కోతులైపోయారు కాబట్టి నీ కడుపులోనూ ఒక కోతి జన్మిస్తుంది అని చెప్పి శాపం పెట్టి కూతురికి అహల్యాదేవి రాయిగా మారిపోతుంది. అప్పుడు అంజనాదేవి గుడ్డిదైపోతుందన్నమాట తల్లి శాపం చేత. బోరుమని ఏడుస్తూ ఉంటే గౌతమ మహర్షి, అమ్మా నీ తల్లి నీకు శాపం పెట్టిందని బాధపడవద్దు రా అని చెప్పి ఈ అంజనాదేవిని తీసుకొని వెళ్ళి హిమాలయ ప్రాంతంలో కేసరి అనేటువంటి ఒక వానర రాజు ఉంటే ఆ కేసరి అనే వానర రాజుకు ఈ అంజనాదేవినిచ్చి వివాహం జరిపించి ఆయన తపోభూములకు వెళ్ళిపోతాడు. అప్పుడు అంజనాదేవి ఈ కేసరి అనేటువంటి వానరరాజు సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. ఆవిడకు కళ్ళు లేకపోయినా ఈ కేసరి చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. కొంతకాలమైన తర్వాత కైలాసంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వర్లు భూలోకంలో విహారం చేయడానికి వస్తారు. అప్పుడు అక్కడ చెట్ల మీద కొన్ని కోతులు సంతోషంగా సంచారం చేస్తూ ఉంటే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి చూసి, స్వామి, ఆ కోతులు ఎంత స్వేచ్ఛగా క్రీడిస్తున్నాయో చూడండి, మనం కూడా ఆ కోతుల్లాగా రూపాలు ధరించి సంతోషంగా కాలం గడపాలని ఆశగా ఉంది అంటే, అప్పుడు పరమేశ్వరుడు సరే పార్వతి అని పరమేశ్వరుడు ఒక మగ కోతి రూపాన్ని ధరిస్తాడు. పార్వతీదేవి ఒక ఆడు కోతి రూపాన్ని ధరిస్తుంది. వీళ్ళిద్దరూ కూడా కోతుల రూపాలు ధరించి ఒక మామిడి చెట్టు మీద చక్కగా క్రీడిస్తూ ఉంటే పరమేశ్వరుడి యొక్క వీర్యము జారి మామిడి పండు మీద పడుతుంది. వాళ్ళిద్దరూ కూడా నిజ రూపాలు వేసుకొని కైలాసానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత పరమేశ్వరుడు యొక్క వీర్యము పడినటువంటి మామిడి పండు తళతళమని మెరుస్తూ ఉంటుంది. శివుడి యొక్క వీర్యము వృధా కాకూడదని వాయుదేవుడు ఆ యొక్క శివుడి వీర్యం పడిన మామిడి పండుని తీసుకొని వచ్చి అంజనాదేవి శివలింగం ముందర కూర్చొని తపస్సు చేస్తూ ఉంటుంది, ఓం నమశివాయ అని ఆవిడ చేతిలో వేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ అంజనాదేవి గుడ్డిది కదా, చూసుకోదు. ఆ పరమేశ్వరుడి వీర్యం ఉన్నటువంటి మామిడి పండుని భుజిస్తుంది, శివుడే నాకు పండిచ్చాడేమో అని. అప్పుడు వెంటనే ఆవిడ గర్భంలో ఒక శిశువు ఏర్పడతాడన్నమాట. శివుడు కోతి రూపంలో ఉన్నప్పుడు ఆయన వీర్యము మామిడి పండు మీద పడింది కాబట్టి రుద్రాంశ సంభూతుడిగా అంజనాదేవి గర్భములో ఆ స్వామివారు చక్కగా పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. అప్పుడు దేవతలందరూ కూడా వచ్చి అంజనాదేవి గర్భంలో ఉన్నటువంటి ఓ మహానుభావ, నీవు రుద్రాంశ సంభూతుడివి, నీ వల్ల లోక కళ్యాణం జరగవలసి ఉంది. శ్రీరాముల వారు అయోధ్యలో జన్మించారు, నీవు కూడా జన్మించవలసిందిగా మా ప్రార్థన అంటే, అప్పుడు ఆ స్వామి తల్లి కడుపులో నుండి మాట్లాడతాడు, అమ్మా ఎవరు నాయనా?
నేను నీ గర్భంలో జన్మించబోయేటువంటి శిశువునమ్మా, నేను యజ్ఞోపవీతంతో జన్మిస్తాను, ఎర్రని కౌపీనంతో జన్మిస్తాను, ఊర్ధ్వ పుండ్రాలతో జన్మిస్తాను, రామనామాన్ని జపిస్తూ జన్మిస్తాను, నీ వీపు చించుకొని పుడతానమ్మా, కానీ నీకు ఎటువంటి గండము కూడా ఉండదు అని చెప్పి ఆ స్వామివారు మనలా యోనిలో కాకుండా తల్లి వీపు చించుకొని బయటికి వస్తాడు. అప్పుడు ఆవిడ గుడ్డిది కదా, చాలా సంతోషంతో ఆ బిడ్డను తీసుకుని ముద్దాడుతుంది. కానీ తన తల్లి శాపం పెట్టింది, నీ కడుపులోనూ ఒక కోతి పుడుతుందని. కోతి పుట్టిందో లేకపోతే మంచి పిల్లవాడు పుట్టాడు అని ఆ గుడ్డి తల్లి అయిన అంజనాదేవి అలా నిమురుతూ ఉంటే వెనక తోక కనిపిస్తుంది. చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు ఆ స్వామి అన్నాడమ్మా, ఎందుకు ఏడుస్తున్నావంటే, ఓ సుందరా, నీవు కోతి రూపంలో జన్మించావా అని ఏడుస్తుందన్నమాట. చూడండి, అంజనాదేవి ఆంజనేయ స్వామికి మొదలు పెట్టినటువంటి పేరు సుందరుడు. అప్పుడు ఆంజనేయ స్వామి అన్నాడమ్మా, నువ్వేం భయపడొద్దు, నేను కోతిలా ఉన్నా నీకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకుని వస్తానమ్మా. నన్నందరూ అంజనీపుత్రుడు అని, ఆంజనేయుడు అని పిలుస్తారమ్మా. వాయుదేవుడు నీకు పండును సమర్పిస్తే నేను పుట్టాను కాబట్టి వాయుపుత్రుడని, కేసరి నందనుడని నన్ను అందరూ పిలుస్తారమ్మా. నాకు ఆకలిగా ఉంది, ఏమైనా ఆహారం పెడతావా అంటే, బాబు నేను గుడ్డిదాన్ని, నీ ఆహారం నువ్వే స్వీకరించు అంటే, అప్పుడు స్వామివారు పైకి లేచి చూస్తే ఉదయభానుడు అంటే సూర్యదేవుడు ఎర్రగా మామిడి పండులా కనిపిస్తే ఆ సూర్యదేవుణ్ణి మింగడానికి గగనంలోకి అంటే ఆకాశంలోకి ఎగిరాడన్నమాట ఆంజనేయ స్వామి. ఆ రోజు గ్రహణం, రాహువు సూర్యుని మింగడానికి వస్తూ ఉంటే ఆంజనేయ స్వామి ఇంకా నోరు పెద్దగా తెరిచి, నేను మామిడి పండుని మింగడానికి వస్తూ ఉంటే నేరేడు పండు కూడా దొరుకుతుంది అని ఇద్దరిని మింగడానికి వెళ్ళినప్పుడు రాహు వెళ్ళి దేవేంద్రుణ్ణి శరణు పెడతాడు, నన్ను ఏదో భూతం మింగడానికి వస్తుంది అంటే. అప్పుడు దేవేంద్రుడు వజ్రాయుధం తీసుకొని కొట్టగానే ఆంజనేయ స్వామి యొక్క దవడ పగిలిపోతుంది. అప్పుడు ఆయనకు హనుమ అనేటువంటి పేరు వస్తుంది. అప్పుడు దేవేంద్రుడు వజ్రాయుధం తీసుకొని ఆంజనేయ స్వామి వారిని కొడతారు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు కింద పడి మరణిస్తారన్నమాట. అప్పుడు వాయుదేవుడి కోపం వచ్చి, నా పుత్రుణ్ణి దేవేంద్రుడు వజ్రాయుధంతో కొట్టాడు కాబట్టి ప్రపంచంలో గాలే లేకుండా అయిపోవుగాక అన్నప్పుడు సృష్టి అంతా కూడా వికలమైపోతుంది. అప్పుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అక్కడికి వచ్చి, వాయుదేవా, గాలి లేకపోతే సృష్టి ఆగిపోతుంది, నీ గాలిని సృష్టికి సమర్పించు అన్నప్పుడు నా కుమారుణ్ణి బతికిస్తారంటే తప్పకుండా బతికిస్తామని దేవతలు వాగ్దానం ఇవ్వగానే వాయుదేవుడు తన గాలిని ప్రపంచానికి ప్రసాదిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలందరూ వచ్చి, అయ్యా ఇతడు కారణ జన్ముడు, ఇతనికి మృత్యువే లేకుండా మేము వరాన్ని ఇస్తున్నాము, ఇతడు చిరంజీవి, ఎప్పటికీ ఈయనకు మృత్యు బాధ లేదు అని చెప్పి దేవతలు వరమిస్తారు.
అప్పుడు నవగ్రహ దేవతలు వచ్చి వరమిస్తారు, ఈ ఆంజనేయ స్వామిని పూజించినటువంటి వాళ్లకు గ్రహదోషాలే ఉండవు, నవగ్రహ దేవతలమైన మేము ఈ ఆంజనేయుణ్ణి పూజిస్తే వాళ్లకు అనుకూలిస్తాము అని వరమిస్తారు. అప్పుడు సరస్వతీదేవి వచ్చి వరమిస్తుంది, ఈ ఆంజనేయుణ్ణి ఎవరైతే ఉపాసిస్తారో వాళ్లకు మంచి విద్యాబుద్ధులు నేను ప్రసాదిస్తాను అని. వెంటనే బ్రహ్మదేవుడు వచ్చి ఆశీర్వదిస్తాడు, ఈ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినటువంటి ఫలితం వస్తుంది అని. లక్ష్మీదేవి వచ్చి ఆశీర్వాదం చేస్తుంది, ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్లకు సకల సంపదలు కలుగుతుందని. పరమేశ్వరుడు వచ్చి ఆశీర్వాదం చేస్తాడు, ఆంజనేయ స్వామిని పూజించినటువంటి వాళ్లకు మృత్యు భయం ఉండదు అని. అందరు దేవతలు కూడా ఆంజనేయ స్వామికి ఒక్కొక్క వరాన్నిచ్చి ఆశీర్వాదం చేస్తారన్నమాట. అటువంటి కారణ జన్ముడు ఆంజనేయ స్వామి వారు. కాబట్టి ఆంజనేయ స్వామి వారిని ఎప్పుడు పూజించినా కూడా సకల దేవతల అనుగ్రహము మనకు కలుగుతుంది. కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవడం జరిగినది. కాబట్టి రేపు ఇంకొక అద్భుతమైనటువంటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.